నమస్తే అందరికీ, welcome to Anand Agriculture Farms. ఈరోజు షాద్నగర్ ఉన్న శ్రీ హనుమాన్ క్యాటిల్ suppliers దగ్గర రాకేష్ అన్న గారు డైరీ ఫామ్ నుండి ఇప్పుడు ఏంది అని అంటే రైతులకు మంచి మంచి ఆవులను అందజేయాలనే ఆలోచనతోని ఇక్కడ క్యాటిల్ సప్లై అనేది స్టార్ట్ చేసారు. Dairy farm plus cattle supply రెండు అనేది ఇక్కడ జరుగుతుంది. సో ఈరోజు అన్న దగ్గరికి రావడం జరిగింది. అన్న దగ్గర నుండి కొంచెం మన ఇన్ఫర్మేషన్ కూడా నేర్చుకుందాం, నేర్చుకొని ఎలా జరుగుతుంది వ్యవస్థ అనేది కూడా నేర్చుకోవడం ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నారన్న?
అన్న నమస్తే అన్న. అన్న నేను దగ్గర ఒక 20 ఇయర్స్ నుంచి ఉన్నాను ఈ ఫీల్డ్లో.
ఓకే, ఒక 20 ఇయర్స్ నుండి ఉన్నారు.
అవునన్న.
ఈ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అనేటివి ఎలా తట్టుకుంటున్నారన్న?
మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అనేది ఇది లైవ్ స్టాక్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటాయి అన్న, అవుతూనే ఉంటాయి. ఒక 4-5 నుంచి కరోనా నుంచి కూడా బాగానే ఉంది. కరోనాలో అసలు ఏ పరిశ్రమ అయినా కానీ దెబ్బతినింది అయితే కానీ పాడి పరిశ్రమ అయితే దెబ్బతినలేదు.
ఓకే.
ఎందుకంటే పొద్దుగాల నుంచి పొద్దుమికి రైతులకు పాలు అవసరమే కాబట్టి మీకు పాడి పరిశ్రమ కరోనా టైం కానీ ఈ సంవత్సరంలోనే కొద్దిగా బాగా దెబ్బతినడం అనేది జరిగింది.
ఓకే.
2024 to 25 బాగా కొంచెం చితికిల పడినట్టు అనిపిస్తుంది పాడి పరిశ్రమ.
అంటే అంటే ఇలా దెబ్బతినడానికి గల కారణం ఏంది అనేది ఏమైనా చెప్పగలుగుతారా?
అన్న ఇది దెబ్బతినడానికి గల కారణం ఏంటంటే ఒక ఎవ్రీ 5 ఇయర్స్ 6 ఇయర్స్కి ఒకసారి పాల పుంతను పాల ఇదేనే ఉంటుంది. అది వచ్చినప్పుడు ఎక్కువ అంటే ఓవర్ పాలు అవుతాయి, పాల ఉత్పత్తి అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా అనేది మార్కెట్ అనేది ఇప్పుడు అంటే మన కార్పొరేట్ డైరీలు కానీ ఏమైనా డైరీలు మిల్క్ రేట్ అనేది డౌన్ అయినప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటుంది అన్న.
ఓకే అన్న. సో మీరు వచ్చేసి ఇప్పుడు ఆవులను ఇక్కడ సేల్ చేయడం కానీ ఆవుల పైన డైరీ ఫామ్ అనేది నడపడం జరుగుతుంది కదా.
అవునన్నా.
సో మరి బర్రెలు కాకుండా ఆవుల పైన ఈ వ్యవస్థ నడపడానికి గల కారణం ఏమైనా తెలుసుకోవచ్చా?
అన్న ఆవుల పైన అంటే మేము ఉండేది వచ్చి షాద్నగర్ అన్న.
అవును.
ఇది వచ్చి పక్కా మీకు రూరల్ ఏరియా అన్న.
ఓ.
రూరల్ ఏరియాలో వచ్చింది మీకు ఎక్కువ ఇక్కడ పాడి అయిన ఆధారపడిన రైతులంతా కూడా ఆవులకే ప్రిఫరెన్స్ ఇస్తారు. మా మార్కెట్ వచ్చింది ఇక్కడ ఎక్కువ ఆవుల పైన ఉంటుంది కాబట్టి మేము ఆవులదే చేస్తున్నాం అప్పటి సందైనా కూడా.
ఆవులు చేస్తున్నారు. అంటే ఎప్పుడు కూడా ఈ బఫెలో సైడ్ కానీ పోవాలని ఏం ఆలోచన?
బఫెలోస్ సైడ్ ఏదైనా ఆర్డర్ ఉంటే తెప్పించిస్తాం తప్పితే మోస్ట్లీ కూడా 90% 95% ఆవులదే ఉంటాను.
ఓకే. మీరు 20 సంవత్సరాల నుండి ఉన్నారు కదా, ఎప్పుడైనా మార్కెటింగ్కు సంబంధించి ఏమన్నా ఇబ్బంది కానీ ఏమన్నా జరిగిందా?
అవునన్న,
పాల విషయంలో కానీ పశువుల విషయంలో కానీ?
అయితానే ఉంటాయన్న. ఇది ప్రాణంతో కూడిన వస్తువు, ఏ నిమిషానికి ఏదైతే చెప్పలేం. ఇప్పుడు మా దగ్గర ఇంచుమించు 35-40 పశువులు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో తీరుగా అయినాయి. ఇప్పుడు ఒకటి ఈనింది, ఒకటి అసలు ఇందాక టాక్సెస్ అయింది, అది పిల్లని లోపల అడ్డం తిరుగుతుంది.
అవును.
అది మళ్ళీ ఇట్లా మా టైం బాగుంది, డాక్టర్ పిలిపిద్దాం, డాక్టర్ గారికి ఫోన్ చేసినాము. ఫోన్ చేసే లోపల దానంతలో అదే పశువు దూడ లైవ్లో ఉన్నది, దానంతలో మళ్ళీ టాక్సెస్ రిమూవ్ చేసుకున్నది. టాక్స్ అంటే లోపల పిండం అనేది ఇట్లా తిప్పి పడుతుంది.
తిప్పుకున్నదా?
అది ఎట్లా తిప్పుకున్నది, అది మెరాకిల్, అది ఫ్రీగా డెలివరీ అయిపోయింది.
<chuckles>
ఆ పశువు అక్కడ ఉన్నది చూడండి, ఆ పశువు
అక్కడ ఇంతకుముందు మీరు అది తాగిపిచ్చారు.
దానికి ఎందుకంటే ఎనర్జీ లాస్ అవుతుంది.
ఎనర్జీ. అవును.
ఎనర్జీ అనేది తొందరగా ఎంత తొందరగా అయితే దానికి అంత విధిగా రికవరీ అవుతుంది, ఇది అవుతుంది, ప్లాజెంట్ అవ్వడానికి జల్దీ అవకాశం అనేది ఉంటుంది అన్న.
అవును. అవునవును.
ఇంకోటి ఈనింది, చాలా టాప్ ఆవు, అది బండిలోనే వచ్చి ట్రాన్స్పోర్ట్లో వచ్చి సన్న దెబ్బలు. ఇబ్బందులు ఎందుకు ఉండవు లైఫ్ స్టాక్స్ అంటేనే ఇబ్బందులు ఉంటాయన్న.
అవును.
దీంతో 95% కష్టాలే ఉంటాయి, 5% సుఖం అనేది ఉంటుంది.
అవును.
90% కష్టాలతో కూడుకున్న పని ఇది.
ఓకే అన్న, ఇప్పుడు మీరు క్యాటిల్ సప్లై చేస్తున్నారు కదా, సో మీ దగ్గరనే క్యాటిల్స్ అనేది ఎందుకు కొనాలి అనే క్వశ్చన్ ఒక రైతు వేస్తే మీరు చెప్పే ఆన్సర్ ఏంటి?
అన్న మా దగ్గర రైతు కొనాలి అనుకున్నానంటే రైతుకు ఒక మాట చెప్పంటారా, బయట దగ్గరికి రైతుకి ఒక విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు బయట మీరు అనుకుంటారు బేరగాళ్ళు వీళ్ళు ఏదో మోసం చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు అనేది. ఏ రిస్క్ ఆ రిస్కే ఉంటుంది. ఇప్పుడు మేము ఉంటుంది, మేమనే రైతు దగ్గరికి ఇప్పుడు మేము ఇంచుమించు ఎటు చూసినా కూడా 600-700 కిలోమీటర్స్ జర్నీ చేయాలి.
అవును.
జర్నీ చేసిన తర్వాత ఆ మంచి ఆవును సెలెక్ట్ చేసుకోవాలి. మంచి ఆవు సెలెక్ట్ చేసుకున్న మంచి ఆవు మంచి ధరకు మాట్లాడాలి. ధరకు మాట్లాడితే ట్రాన్స్పోర్ట్లో అది ఖరాబ్ కాకుండా తెచ్చుకోవాలి అని చాలా రిస్కులు ఉంటాయి.
అవును.
చెప్పుకోవాలంటే అసలు చెప్పాలంటే దాని గురించి చెప్పాలంటే చాలా విషయం అనేది ఉంటుంది. ఆడి పరిశ్రమ తీసుకొస్తారు, మనం బాధ ఎవరైనా వస్తే కూడా సమాధానం చెప్దామనే ఒక ఉద్దేశంతో వస్తుంటాం.
అవును.
వాటి వల్ల మళ్ళీ జ్వరం రావద్దు, గుడ్లమాయ రావద్దు, దానికి ఇంకా 1.25 లక్ష కారణాలు ఉంటాయి.
అవు లాభ
ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది రైతు ఎక్కడికి బయటకు వెళ్ళి తెచ్చుకునేటప్పుడు మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ మనం ఏం లేదు, ఇది మనకు అందుబాటులో ఉంది.
తెచ్చుకుంటే.
హైదరాబాద్కి ఇంచుమించు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది, షాద్నగర్ పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది.
అవును.
రైతు వచ్చి ఇప్పుడు మీరు ఇందాక చూసినారు, ఒక బ్యాచ్ వచ్చింది, చూసిర్రు, నచ్చితేనే కొనుక్కుంటావు, నువ్వు ఇప్పుడు ఎక్కడికి నుంచైనా వస్తావు, మీది ఇప్పుడు మీరు చొప్పదండి అంటున్నారు, ఒక 1000-1500 రూపాయలు డీజిల్తోనే వస్తావు, నచ్చితే కొంటావు, లేదంటే వెళ్ళిపోతావు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అందరూ కూడా మార్కెట్లో అంటే ఏదో ఆవులు తెచ్చినాం ఏదో అమ్మినామని అంటారు, మా దగ్గర అట్లా ఉండదు.
అవును.
మేమేదో పశువులు ఏదో తెచ్చినామా అమ్మినామా ఇన్ని తెచ్చినామా అని అమ్మినా ఉన్నది.
చూసినప్పటికైతే కూడా అట్లనే ఉంది.
మేము ఏది తెచ్చినా కూడా పశువుని క్యారెక్టర్స్ ఉంటాయి. మీకు ఒక ఆవు అంటే 14 లక్షణాలు ఉంటాయి.
అవు.
ఆ లక్షణాలు అన్నీ కూడా నేను 14 లక్షణాలు చూస్తే సార్ నేను మట్టుకన్నాను, ఇంచుమించు మేజర్ పర్సెంట్ అయితే ఆ లక్షణాలు ఉన్న పశువుని మేమైతే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
అవు.
అన్నిటికన్నీ చేయడం అంటే ఇది ఎందుకంటే ఇది మనం తయారు చేసేది కాదు, మ్యానుఫ్యాక్చర్డ్ యూనిట్ కాదు ఇది, మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కాదు ఇది.
కాదు కాదు.
ఇదేమరా అంటే లైఫ్ స్టాక్స్ ఎట్లా అంటే అది ఎట్లా ఏదైనా వస్తుంది, దాంతో కూడా మోస్ట్లీ మేజర్ పర్సెంట్ మనకున్న ఆ సింటమ్స్ ఉన్న మిల్క్ ఇచ్చే సింటమ్స్ ఉన్న లక్షణాలే మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు రైతు అనే అతను మీ దగ్గర ఆవును కొంటే వాళ్ళకి కలిగే బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా అన్న?
ఒకటి ట్రాన్స్పోర్ట్లో రిస్క్ ఉండదు, అంత దూరం జర్నీ చేసే ఇబ్బంది ఉండదు.
ఆ!
మీరు ఏదైనా కూడా కూలంకుషంగా చూసుకోవచ్చు.
అవును.
దళారీ వ్యవస్థ ఉండదు, దళారీ వ్యవస్థ ఉండదు.
అవును.
నీకు టైం ఉంటుంది, అన్ని విధాలు నువ్వు చూసుకోవచ్చు. నచ్చితే తీసుకుంటా, నచ్చకపోతే వాపస్ వెళ్ళిపోతారు, అంతే ఉంటాను ఇక్కడ మీరు.
అవును. ఇప్పుడు చాలా వరకు మీరు FCR గురించి వినే ఉంటారు.
అవునా?
సో, ఒకసారి మన రైతులకు ఈ FCR గురించి వివరించగలుగుతారా?
ఇప్పుడు పాల రేటు తగ్గింది.
ఆ!
పాల రేటు తగ్గినప్పుడు మనం ఏం రా అంటే వ్యయం ఖర్చు తగ్గించుకోవాలి.
ఆ!
ఏది మన పశువుల నిర్వహణ వ్యయం ఖర్చు తగ్గించుకోవాలంటే ఇప్పుడు గడ్డి ఇప్పుడు మన గడ్డిలో కూడా పప్పు జాతి గడ్డలు ఉన్నాయి, ఈ నీరు జాతి గడ్డలు ఉన్నాయి. వీటిలో మీరు మన ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయి, పప్పు దినుసులు శాతం ఎక్కువ ఉన్న గడ్డలు కూడా పెంచుకోవాలా.
ఆ!
ప్లస్ వాటితో పాటు మొక్కజొన్న కానీ ఫైబర్ శాతం ఇలాంటివి పెంచుకొని మనము ఇప్పుడు కొంచెం ఫీడ్ వరకు కూడా చిరుధాన్యాలు ఇవన్నీ వేసుకొని మనమే ఫీడ్ దానా తయారు చేసుకున్నాం అనుకోండి, మీకు ఇంచుమించు రైతుకి మేజర్ పర్సెంట్ అయ్యే ఖర్చు దానానే.
ఆ! అవును.
ఇప్పుడు పశువుకు పెట్టుబడి పెడతాడు, ఒక్కసారే పెట్టుబడి పెడతాడు రైతు.
అవును.
దానాకి ప్రతి నిత్యం పెట్టుబడి పెట్టాలా. ఆ ఏదనేది అంతైనా మనం జరుగుతున్నది.
డైలీ. ఆ!
ఇప్పుడు ఉన్నది కొందరు ప్రతి ఒక్కరు లేబర్, బీహార్ లేబర్ పైన ఆధారపడుతున్నప్పుడు మిషనరీస్ వచ్చినాయి. 10 ఆవులు ఉన్న రైతు అయితే నాకు తెలిసి అతను ఇప్పుడు గ్రాస్ కటింగ్కి మిషన్ ఉంది, షాపింగ్కి మిషన్ ఉంది, మిల్కింగ్కి మిషన్ ఉంది.
ఆ! అవును. అవును.
ఇంకేముంది, నువ్వు చేసుకో, నువ్వే పదావులకు కూడా నేను ఎటో పోతా, నేను ఎటో చేస్తా, ఒక బీహార్ లేబర్ని పెట్టుకుంటా అంటే ఇంచుమించు నీకు వచ్చే సంపాదన 10 ఆవుల రైతు అనుకోండి, అన్నీ పాలియవు కదా.
అవును.
యావరేజ్ పైన నాకు తెలిసి ఒక 60 లీటర్స్ పోవచ్చు డైలీ 120.
ఆ!
ఇప్పుడున్న రేట్ల బట్టి డైలీ వచ్చి 4000 వస్తాయి. 4000 దానా ఖర్చు 2000 పోతాయి, 2000. ఆ 2000 రూపాయలలో నెలకు 60,000 మిగులుతా అంటే శాలరీ 20,000 పోయినాక ఇంకా ఈయన మెయింటెనెన్స్ పెట్రోల్ 10,000 30,000. అంటే నీకు వచ్చే మినిమంలో 30-50% లేబర్కే నువ్వు పాలిచ్చినట్లయితుంది.
అవును. అవును. వాళ్ళ
అది 10 ఆవులున్న రైతు మనమే మెయింటైన్ చేసుకోవడం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏమరా అంటే సోక్ అయిపోయింది, లేబర్ని పెడదాం, ఏదో సిటీలో ఉంటాడు, తను సాఫ్ట్వేర్ చేస్తుంటాడు, ఇంకో బిజినెస్ చేస్తాడు, లేబర్ పెడతాం.
మన
ఆ లేబర్కి ఎంత పోతుంది, దీంతో ఎంత మిగులుతుంది ప్రాక్టికల్గా. ఇంకొకటన్నా ఏ పరిశ్రమ అయినా కూడా నా అనుభవంతో చెప్తున్నా, థీరీకి ప్రాక్టికల్కి ఇంచుమించు 70-80% దగ్గరగా ఉంటుంది.
కంపల్సరీ.
కానీ థీరీకి ప్రాక్టికల్ కంటే పెన్ను పేపర్ పైన ఇన్ని పాలిస్తుంది, ఇన్ని ఇస్తుంది, అన్ని ఇస్తుంది అని రాసుకునే లెక్కలు వేరు, నువ్వు దీంతో దిగిన తర్వాత లెక్కలు వేరే ఉంటాయి.
అవు.
దీనికి అసలు నీకు సంబంధమే ఉండదు. ఇప్పుడు నువ్వు ఒకరోజు కొట్టేస్తావు, పూటకి 10 10 20 లీటర్లు ఇంటూ నెలకు 600 లీటర్లు, 600 ఇంటూ 35 40 25 రూపాయలు అనేది లెక్కేసుకో.
ఆ! ఆ!
ఓ రోజు ఎదకు వస్తుంది, ఓ రోజు డయేరియా అయిపోతుంది, పురుగు కొడుతుంది, ఇయ్యదు, ఓ రోజు లాగ ఉడుచుకొని తాగేస్తుంది, ఓ రోజు పొదుగు ఆవు అయిపోతుంది.
ఆ! ఆ!
అట్లా చెప్పడం అనేది చాలా ఈజీ.
హ్మ్.
నోట్లో మనం లెక్కలకి, నోట్ లెక్కలకి పేపర్ వర్క్ అంటారు థీరీ.
అవును.
ఇది ప్రాక్టికల్కి చాలా తేడా ఉన్న ఒక వ్యవస్థ అంటే ఒక డైరీ వ్యవస్థ అనేది నేను అనుకుంటున్నాను.
ఆ! ఇప్పుడు మన ఆవులు సప్లై చేస్తున్నారు అన్న, ఏ జాతి తక్కువ దాన తిని ఎక్కువ పాలు ఇచ్చే జాతులు ఏమైనా ఉంటున్నాయా?
జెర్సీలు అన్న, జెర్సీ క్రాస్ కానీ కాళ్ళు చిన్నగా ఉంటాయి, అవి మనకు అర్థం కాదు.
జెర్సీలు. ఆ! ఆ!
మా దగ్గర ఉన్నాయి, మీకు తర్వాత చూపిస్తాను.
అక్కడ ఒకటి
అక్కడ ఉంది ఐర్లాండ్ జెర్సీ ఉంది, కాళ్ళు కురుసుంటాయి కానీ సైజు లేవుగా అంటారు. మెయిన్ ఇందులో ఏమరా అంటే పాలల్లో కావాల్సింది ఆవు జాతి. జాతి ఉంటే నువ్వు ఏదో సైజు ఉండాల్సిన, ఎంత చిన్నగా ఉన్నా కూడా పాలు ఇస్తుంది మీకు. ఈడేమరా అంటే మన వాళ్ళకి ఏమరా అంటే బాడీలు కనపడాలి, ఓవర్ సైజ్ లుక్ కావాలి, personality, not look, personality.
లుక్ వాళ్ళకి కావాల్సిన లుక్ అనుకుంటున్నాను.
Personality wise పెద్దగా ఉంటే పాలిస్తుంది అనే ఒక ఆలోచన, అపోహ, వాళ్ళ ఆలోచన.
అలా అపోహ ఉన్నది అది.
అట్లా ఒకరు ఇది పోతుంటారు కాబట్టి దానిపైనే పోతుంటారు,
సో మన జెర్సీ అనేది వచ్చేసి తక్కువ దాన తిని ఎక్కువ పాలు ఇచ్చే జాతి అనేది చెప్పుకోవచ్చు.
ఎక్కువ పాలిస్తుంది.
చాలా వరకు చాలా విషయాలు విన్నాం కదా, అందులో చాలా మంది అవగాహన లేక నష్టపోతున్నారు కదా.
అవునండి.
ఈ డైరీ ఫామ్లో నష్టపోయిన రైతులకు అభివృద్ధి పదంలో నడవాలంటే మీరు ఈ 20 సంవత్సరాల అనుభవంతో ఏం చెప్పగలుగుతారన్న?
నష్టపోయిన రైతులు ఎట్లా అంటే మెయిన్ దీంట్లో నష్టపోయేది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్నా. నేను పదే పదే వీడియోలో కూడా చెప్తున్నా, మళ్ళీ అదే తప్పిదాలు చేస్తారు రైతులు. నేను 10 ఆవులు పెడదాం అనుకుంటున్నాను, ముందుగా 20 ఆవులకు షెడ్ చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది నాన్ రీఫండబుల్,
దాని మీద ఎలాంటి మనకు ఇన్కమ్ కూడా ఉండదు.
ఇన్కమ్ ఉండదు, నో నాన్ రీఫండబుల్ అనేది ఏదైనా ఉందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. నువ్వు 10 లక్షలు షెడ్ పెడితే 10 రూపాయలు కూడా వెనకకు రాదు. ఇప్పుడు మేము చూడండి ఎంత సింపుల్గా వేసుకున్నాం, సిమెంట్ రేకులు, సిమెంట్ కడీలు, ఫ్లోర్ కూడా లేదు,
అవునవును. మట్టి మట్టి.
మట్టి పైన వేసుకున్నాం. గాడికి సిమెంట్ పలకలు, కట్టెలు, రాతి కడీలు. ఈ సిమెంట్ కడీలు ఎందుకు ఎట్లా అంటే పాలు కొడతామని దగ్గర ఉంటే రాతి కడీలు. ఈ విధంగా చేసుకుంటే రైతు తక్కువ మీకు మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు అనేది డైరీకి వేసుకోవడంలో మీకు తక్కువ పైసలు ఆడనే మిగులుతాయి.
అవును
రైతులకు అవి మొత్తం డబ్బులంతా వాటికి పెట్టేసి తర్వాత అనిమల్ తెద్దామంటే డబ్బు ఉండదు.
అవును, చాలా మందికి అలా అవుతుంది. ఒక లక్షలు లక్షలు షెడ్లు వేసేసి.
ఎవరో చూసారు ఆ షెడ్లు వేసారు, నువ్వు ఎంత పొడిగేసినావు, నేను ఎంత ఇది వేసినావు, అదొకటి. ఫస్ట్ రైతు ఏ రైతు అయినా కూడా కొత్తగా పెట్టాలన్న అతను లీజుకి ఏడైనా సరే నువ్వు ఫామ్ తీసుకో, నడిపించు. ప్రాక్టికల్గా వచ్చిన తర్వాత దీంతో ఇది చెయ్యి. అంత ఆషామాషి అనుకున్నంత నాకు ఇన్ని లీటర్లు వస్తాయి అన్ని పాలంటే ఆషామాషి కాదు. ఎవరైనా మేము చెప్పినట్టు అందరు చెప్పేది సక్సెస్ కాదంటే రైతులు నిరాశ. మీలాంటి యువకులు వస్తారా, ఇది కాదన్నా ఇది నీకు సెట్ కాదంటే అతను నువ్వు నాకు నిరాహపరుస్తు అంటున్నాను.
అవును, నన్ను గిట్లా అంటాడా?
కానీ మేము అనుభవం చెప్తున్నాం, ఎవరు చేసే పని దాని అనేది అర్థమవుతుంది.
అవును.
ఎవరైనా చేస్తేనే కదా తెలిసే, చేయకపోతే ఎట్లా తెలుస్తుంది అంటే దానికి కూడా మాట చెప్తా. ఈ డబ్బు పోయినా కూడా నేను పర్వాలేదు, నేను మళ్ళీ నా జీవితాన్ని నెట్టేసుకునే రైతులే రండి. డబ్బులు లేకపోతే అస్సలు రాకండి, వడ్డీలకు తెచ్చి ఈ ఫీల్డ్లోకి అస్సలు రాకండి, అస్సలు రాకండి, జీవితం సర్వనాశనం అవుతుంది.
ఈ లోన్ పెట్టుకొని వచ్చేటోళ్ళకన్నా చేతిలో డబ్బులు ఉంటేనే ఇలా రావాలి.
నీ సొంతమా ఆ డబ్బులు పోయినా సరే నేను మళ్ళీ నిలబడగలను అంటేనే రాండి.
ఓకే,
బట్ is the జూదం గ్యాంబ్లింగ్ ఈక్వాలిటీ ఇది. అదేమో ఇల్లీగల్గా, అది ఇల్లీగల్ గ్యాంబ్లింగ్, ఇది లీగల్ గ్యాంబ్లింగ్. నా అనుభవంగా చెప్తా అన్న, it is a చెప్తున్నా.
మీరు చాలా పెద్ద అనుభవంతోనే ఈ పెద్ద మాట చెప్తారు.
అదేమో మన పేకాట ఏమో ఇల్లీగల్, ఇదేమో లీగల్ గ్యాంబ్లింగ్ అంతే.
ఓకే, ఇప్పుడు ఎండాకాలం కానా మన ఇక్కడ ఏ ఫాగర్ సిస్టమ్ కానీ ఇలాంటివి ఎవి లేవు కదా అన్న, ఎందుకు అన్నట్టు మీరు ఇక్కడ ఏం పెట్టలేదు?
అన్న ఫాగర్స్ కానీ చెప్పాలంటే కంపల్సరీ అన్న, ఇది వచ్చి పశువులు వచ్చింది అని వాటర్ వచ్చి, ఇవి వాటర్ అనిమల్ కాదన్న, వాటర్ అనిమల్ కాదు.
ఓకే, ఆవులు వచ్చేసి వాటర్ యానిమల్ కాదు.
ఆ బఫెల్లో వచ్చి వాటర్ అనిమల్. ఫాగర్స్ పెట్టడం వల్ల ఏమంటే మన హుక్కు ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
హుక్కు అనేది దీనికి నానిపోయి మళ్ళీ మెత్తగా నడవడము, కింద కుళ్ళిపోవడము, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యడము, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అసలు ఫాగర్స్ అనేది దీనికి అసలు పశువులకు అసలు పెట్టొద్దు, నా అనుభవం చెప్తున్నా. ఇంకా పెట్టుకోవాలంటే ఇట్లా రేకుల పైన ఇది ఏదైనా వేసుకోవచ్చు, అట్లా కాకపోయినా కావాలంటే రేకుల పైన కానీ స్ప్రింక్లర్లు పెట్టుకోవచ్చు. వేడి అనేది పైనకించి వస్తుంది కదా, లేదంటే ఇది ఎట్లా అంటే పడి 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 తడిపై నుండి దానికి ఆటోమేటిక్గా మీకు హుక్ ప్రాబ్లమ్స్ అనేది చాలా వరకు వస్తాయి.
ఓకే. ఈ తుంగ వేసుకోవడం వల్ల పైన స్ప్రింక్లర్ కానీ ఏది పెట్టుకో.
ఏది కూడా అవసరం లేదు నీకు. ఇంకా అంటే మాది అమ్మడానికి లేదు కాబట్టి కనపడదు. రైతుగా అంటే మన గోనె సంచులు ఉంటాయి, గోనె సంచులు సైడ్కి వేసుకొని వాటర్ పట్టుకున్నా కూడా ఇంకా చాలా మంచిది.
అవును. ఓకే.
గాలి అనేది వస్తుంది కదా, దాంట్లో ఎంటర్ అయ్యి వస్తుంది. మీరు 2 సార్లు జడుపుకున్నా కూడా మీకు కూల్ గాలి అనేది రావడం జరుగుతుంది ఫామ్లోకి.
ఫామ్లకి. సో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇలాంటి చిన్న చిన్న వాటితోని.
ఏమైనా పెట్టుబడి పెట్టుకోలేకుండా ఇదవుతుంది. మెయింటైన్ చేస్తాం మేము, ఏ నిమిషానికి ఏది వస్తుందని చూసుకోండి. ఇదంతా కూడా ఇంజెక్టబుల్ సెక్షన్.
అవును, పైన అన్ని ఇంజెక్టబుల్ సెక్షన్.
ఇది వచ్చి మనకు జెల్లులు, ఓరలు, ఇది ఫీడ్ సప్లిమెంట్ సెక్షన్.
ఇది ఓవరాల్గా.
మీకు ఏదండి జెల్స్ కానీ ఇవి కానీ చూడండి, ప్రతి ఒక్కటి అనేది అందుబాటులో పెట్టుకోవాలి.
అవును.
సమస్య అనేది రోగం అనేది చెప్పిరాదు. ఇప్పుడు ఒకటి పండగ కానీ ఒక పెళ్ళి కానీ ఒక డేట్ అనేది ఉంటుంది. పశువుకు రోగం అనేది డేట్ అనేది రాదు, అది సడన్లీ వస్తుంది. అందుకనే మేము ముందెత్తుగా తెచ్చిపెట్టుకుంటాం.
ఇక్కడ సేల్ అయినా డైరీ అయినా ఏదైనా మెడికల్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ. ఇక్కడ చూస్తే ఎన్నో రకాల మెడిసిన్ ఉన్నాయి. ఇక్కడ మనకు అర్జెంటుగా ఉండాల్సిన మెడిసిన్ ప్రతి ఒక్కటి కూడా అన్న దగ్గర ఉన్నది.
ఆ విధంగా ప్రతి ఒక్క రైతు అనేది అవగాహన పెట్టుకొని వాటిని మెయింటైన్ చేసుకోవాలి. ప్రతి ఒక్క దానికి మనం వాళ్ళపైన ఆధారపడితే మనకు అనేది అందుబాటులో రాదు, చేయరు.
మళ్ళీ
మనం వాళ్ళని కూడా అనడానికి కాదు, ఒక కేసు కాదు, నీ ఒక్క కేసు కాదు, 10 కేసులు ఉంటాయి వాళ్ళకి.
అవును
ఎందుకంటే ప్రాథమిక కనీసం అప్పటి వరకునే దాన్ని ప్రాణాన్ని నిలబెట్టాలా, ఈ యొక్క వ్యాధి యొక్క తీవ్రతను తగ్గించవచ్చు. మనం మొత్తం అయితే నయం చేయగలం, డాక్టర్ రావాల్సిందే కంపల్సరీ, కానీ ఒక వ్యాధి యొక్క తీవ్రతని తగ్గించవచ్చు.
అవును.
నష్ట నివారణ అనేది చర్యలు అనేది తక్కువ అవుతుంది. అదే మనం లాపర్ చేసినాం నష్ట నివారణ చర్య అనేది ఎక్కువ మనం పడాలి,
ఎక్కువ అవుతుంది, మళ్ళీ పశువు కూడా కోల్పోయే ఛాన్స్ ఉంటుంది.
కోల్పోయే ఛాన్స్ ఉంటుంది
వాళ్ళు వచ్చే వరకు మనము దాన్ని బేర్ చేసే అంత నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకునే అవసరం ఉంటుంది.
అనేది ఉండాలన్న.
ఓకే అన్న, ఇప్పుడు మన సేలింగ్ ఉంది కదా, సేలింగ్ అనేది ఇప్పుడు మనకు లక్షల్లో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్టు?
లక్షల్లో పెట్టడం అంటే పశువులు బట్టి ఉంటానా. ఇప్పుడు ఈ రైతులు మా దగ్గరకు వచ్చినంత కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ రైతులు అవి చేస్తారు. మీకు చిన్న రైతులు చిన్న టైపే ఉన్నాయి, రండి చూద్దాం. మీకు ఇవి ఆ టైప్ కాదు, మీకు ఇవి 80-85 రేంజ్లోనే వస్తాయి. లేతవి రెండు అవుతాయి. మీకు 80 నుంచి 85 మధ్య రేంజ్లో వస్తాయి లేత తరపులు, రెండు అవుతాయి. చూడండి, హే మీకు ఇంకా తక్కువలో కావాలంటే 60-65 రేంజ్లో కూడా ఉన్నాయి అవతల. టైంకి ఒక 6-6 లీటర్ ఇచ్చేటివి.
ఓకే, అటు సైడ్.
ఇప్పుడు మా దగ్గర అన్ని బ్రీడ్స్ ఉంటాయి. టాప్ బ్రీడ్ కూడా ఉన్నది చూడండి, లెజెండ్ బ్రీడ్ అంటారు.
అవును, ఇది లెజెండ్ బ్రీడ్. అవును, ఐడియా ఉంది.
మనకు జెర్సీలో టాప్ బ్రీడ్స్ ఉన్నాయి మా దగ్గర అన్ని, ప్రతి ఒక్కటి అది ఉంది ఇది లేదని అన్న A to Z. ఇది మీకు చెప్పాలంటే ఆవులకు ఒక సూపర్ మార్కెట్ టైప్.
ఓకే, ఆవులకు సంబంధించి ఇక్కడ ఒక సూపర్ మార్కెట్ ఉంది. మీరు రావాలి, పట్టుకొని అన్నీ చూసుకొని వేసుకొని పోవాలి.
మీకు ఏ విధమైన రైతుకి ఏదున్నా కూడా చూసుకోవచ్చు. మనం చెప్పేది ప్రాక్టికల్గా చెప్పేదానికి రైతులు ఎట్లా అంటే వీడియోలు విదో మీకు ఇంకొకటి కూడా వీడియోలు పెట్టు ఫోటోలు పెట్టే కన్నా కూడా ప్రాక్టికల్గా వీడియోలు ఎంత అది సైజు ఉంది ఎంత లా ఉన్నది ఎట్లా తెలుస్తానా?
అవును, తెలియదు. వీడియో అనేది మనకు అది చూస్తే కూడా అంత డిఫరెంట్ ఉంటుంది కాబట్టి దానిలో కూడా ఏమైనా మార్పింగ్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అట్లా కాకుండా డైరెక్ట్ సైట్ వెనక వచ్చి చూసుకున్నది ఇంకా బెటర్ ఉంటుంది.
డైరెక్ట్ వచ్చి రైతు సైట్ దగ్గరకు వచ్చి చూసుకొని చేసుకొని కొనుక్కొని.
మన దగ్గర మినిమం నుండి హైయెస్ట్ ఎంతవరకు రేట్లు ఉన్నాయన్న?
అన్న మన దగ్గర జెర్సీలు చిన్న అంటే చిన్నపాటి అంటే మన దగ్గర మినిమం అయితే 60-65 నుంచి ఉంటాయి స్టార్టింగ్ ప్రైస్. 60-65 నుంచి మిడిల్ ప్రైస్ వచ్చి 80 నుంచి 90 దాకా ఉంటాయి. టాప్ బ్రీడ్స్ అయితే మీకు 1,00,000 పైనే ఉంటాయి అన్న.
ఓకే అన్న. మన దగ్గర టాప్ బ్రీడ్ ఇప్పుడు ఈ లెజెండ్ ఉన్నది, అక్కడ హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నది.
ప్యూర్ హెచ్ఎఫ్స్ ఉన్నాయి, లోపల ఒకటి ఉన్నదన్న.
ఇప్పుడు మన ఫామ్లో పుంగనూరు ఆవులు కనబడుతున్నాయి కదా అన్న, అవి ఏమన్నా సేల్కు ఉన్నాయా?
అవునన్న, సేల్ చేసేది కానా మన ఇంటి పర్పస్ అన్న, ఇంటి పర్పస్.
ఇంటి పర్పస్ వరకే
ఎవరికైనా కావాలంటే తెచ్చిస్తాం అంతే.
తెచ్చిస్తారు. ఓకే,
అదే పని మనం చేసేదంతా కూడా మన వర్క్ అంతా కూడా ఈ కౌస్ పైన జెర్సీ బఫెల్లోస్ ప్లస్ ఈ పుంగనూరు కావాలంటే కూడా మనం ఆర్డర్ ఇస్తే తెచ్చిస్తాము.
హెచ్ఎఫ్ జెర్సీ చూడొచ్చు. ఇక్కడ మన రాకేష్ అన్న ఏం చెప్తున్నారు అని అంటే 4 రొమ్ములు కూడా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. 3 ఒక్కసారి కాదు, 3 సార్లు పిండి మరీ చెక్ చేసి చూపించడం జరిగింది రైతులకు. చూసుకోవచ్చు ఆవు క్వాలిటీ కానీ రైతులకు ఎలా అందిస్తున్నారు అనేది కూడా జెన్యూనిటీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వచ్చి చెక్ చేసుకోండి, మీరు చెక్ చేయకుండా అన్ననే చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ చూడండి రైతులతో ఎలా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉన్నది అని కూడా చూసుకోవచ్చు. అన్నని సంప్రదించి
ఇప్పుడు చూసారన్న మీ పాలు విండర్ అది చూడండి,
అదేంటి పాలు ఎన్ని ఇట్లా జున్ను పాలు.
జున్ను పాలన్న
ఇప్పుడు ఇవి ఏం చేస్తారన్న?
ఉస్కాయో గోరారే సరే మేము ఏనా ఇప్పుడు జున్ను పాలు చూడండి అన్న, ఇది టైంకి అయితే 12-13 లీటర్ ఇచ్చే కెపాసిటీ.
ఇప్పుడే
ఇప్పుడు జున్ను పాలని ఒక 5 లీటర్స్ దాకా ఇచ్చింది.
ఇంకా ఎక్కువ అవుతాయి అన్న, ఇంకా ఎక్కువ అవుతాయి కదా. ఇక్కడ వచ్చేసి మనం ఒక రైతుతో ఉన్నాం. అన్న నమస్తే.
నమస్తే.
ఈ రైతు వచ్చేసి ఇక్కడ ఒక 10 ఆవులను కొనడం జరిగింది. సో అన్న ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. మీరు ఇక్కడనే తీసుకోవడానికి గల కారణం ఏంటిది?
ఇక్కడ తీసుకోవడానికంటే చింతామణి నుంచి వస్తాయి కాబట్టి మంచిగా, అంటే మన వాతావరణం పడతాయి కాబట్టి మేము ఇక్కడ తీసుకోవడానికి కారణం.
మీరు ఇప్పుడు 10 తీసుకున్నారా అని అన్నారు కదా, ఏమన్నా ఫెయిల్ కానీ ఏమన్నా రిమార్క్ కానీ రావడం జరిగిందా?
మాకు ఎలాంటి రిమార్క్ ఏం జరగలేదు ఇటు ఇప్పటివరకు అయితే.
ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కూడా మళ్ళీ తీసుకుందామా?
మళ్ళీ తీసుకోవడానికి వచ్చినాం. ఇప్పుడు 2 కౌస్ తీసుకోవడానికి వచ్చినాం ఇక్కడికి.
2 అంటే మీకు రేటు కూడా అన్ని రీజనబుల్ ఉన్నాయా?
రీజనబుల్ ఉన్నాయి.
ఏం రిమార్క్ అంటే మనం అదేంటి టీత్ ఫెయిల్ అవ్వడం కానీ మన బ్రీడ్ ఏమన్నా మిక్స్ అటు ఇటు చెప్పినవి కాకుండా
చెప్పినవి వచ్చినాయి, కాకుండా చెప్పనివి మాత్రం ఏం రాలే, చెప్పినవి వచ్చినాయి.
మీకు మినిమం మిల్కింగ్ వాళ్ళు చెప్పినవి కూడా నడిచిందా?
నడిచింది.
ఓకే. ఇంకా ఏ విధంగా మీకు ఇక్కడ బెనిఫిట్స్ అనిపించింది?
మిల్కింగ్ విషయంలో వచ్చేసి మిల్కింగ్ 10 అబో ఇస్తాయి కాబట్టి 10 అబో అంటని చెప్పిరు. సేమ్ ఇచ్చేసినాయి, 10 అబోనే ఇచ్చినాయి, తక్కువ ఏమి ఇవ్వలేవు.
రేటు విషయంలో కూడా?
రేటు విషయంలో గిటంగా.
మనకేమన్నా అడిగితే తక్కువ చేస్తారా?
చేస్తారు.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి, వీళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకున్నారు కదా, మీరు వేరే వాళ్ళకి ఏమైనా చెప్పడం జరిగిందా?
జరిగింది. మా ఊళ్ళో మినిమం 30 మంది రైతులు దాకా ఉంటారు.
జరిగితే?
అందులో 20 మంది రైతులు మొత్తం ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన వాళ్ళే ఉంటారు.
ఓకే. దాదాపు 2/3% ఆఫ్ వీళ్ళ విలేజ్లో 2/3% ఆఫ్ పీపుల్, అంటే ప్రతి ముగ్గురిలో ఇద్దరు రైతులు ఇక్కడికే వచ్చి తీసుకోవడం జరుగుతుంది అని మన యువ రైతు అన్నగారు చెప్తున్నారు. సో తమ్ముడు ఏం చేసిండనంటే మార్కెట్లోకి పోయినప్పుడు తెలుసుకొని, తెలుసుకున్న తర్వాత ఎక్కడనైతే ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత గత 2 సంవత్సరాల నుండి ఇక్కడనే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎక్కడైతే జెన్యున్గా కానీ, మార్కెట్లో కానీ, ఫామ్స్లో కానీ జెన్యునిటీ కానీ, ఇచ్చిన మాట ప్రకారం కెపాసిటీ ఏదైనా కానీ, రేటు అన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు కూడా ఎవరి దగ్గర తీసుకున్నా కానీ, లేదా రాకేష్ అన్న దగ్గరికి రావడం జరిగినా కానీ, ఏదైనా చూసి తీసుకోండి. ప్లస్ ఒకసారి నమ్మకం కలిగితేనే మళ్ళీ వచ్చి తీసుకోండి.
ఇట్లనే అన్ని వీడియోలు చూసుకుంటుండ్రి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మంచిగా చూడుర్రి, మంచిగా ఎంకరేజ్ చేయర్రి. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, గంట కొట్టుర్రి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
గంట.